అందరికీ నమస్కారం అండి. భారతదేశంలో ముఖ్యంగా జరుపుకునే పండగల్లో సంక్రాంతి పండగ కూడా ఒకటి. ఈ సంక్రాంతి పండుగ సమయం నుంచే ఉత్తరాయణం మొదలవుతుంది. ఈ సంక్రాంతి పండగనే మకర సంక్రాంతి అని కూడా అంటారు. సంక్రాంతి పండుగ వెళ్ళినప్పటి నుంచి ఉత్తరాయణం మొదలవుతుంది. 13వ తారీఖు భోగి, 14 మకర సంక్రాంతి, 15 కనుమ పండుగ జరుపుకుంటారు. ఈ పండగ 3 రోజులు కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. ఆ నియమాలేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. సంక్రాంతి పండగకు ముందు రోజు భోగి పండగను జరుపుకుంటారు. భోగి పండగ రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా వేడి నీళ్లతో తలస్నానం చేయాలి. తలస్నానం చేసేటప్పుడు తలపైన కొన్ని రేగి పండ్లు పెట్టుకొని తలస్నానం చేస్తే చాలా మంచిది. ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఆయురారోగ్యాలతో జీవించడం జరుగుతుంది. భోగి పండగ రోజు తెల్లవారుజామున భోగి మంటలను తప్పకుండా వెలిగించాలి. హిందూ ధర్మశాస్త్రాల ప్రకారము భోగి మంటలను మహాయజ్ఞంగా భావిస్తారు. భోగి మంటలు వేయటం వలన మహాయజ్ఞం చేసినంత పుణ్య ఫలితం దక్కుతుంది. ఇంట్లో ఉన్న పనికిరాని వస్తువులన్నీ భోగి మంటల్లో వెయ్యాలి. అలాగని కాగితాలు, పుస్తకాలు ఇలాంటి వాటిని చించి భోగి మంటల్లో వేయకూడదు. భోగి మంటల్లో పనికిరాని వస్తువులు వేయటం వలన ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి దుష్టశక్తులు లోపలికి రాకుండా ఉంటాయి. ఇంట్లో ఉన్న పాత వస్తువులు భోగి మంటల్లో వేయకపోతే ఆ ఇంట్లో దరిద్ర దేవత అడుగు పెడుతుంది. భోగి మంటలు పూర్తయిన తరువాత అక్కడ ఉన్న బూడిద భస్మాన్ని నుదుట మీద పెట్టుకోవాలి. ఇది చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. భోగి పండుగ రోజు సాయంత్రం సమయంలో ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు భోగి పండ్లు పోస్తారు. ఇలా గనక భోగి పండ్లు చిన్నారుల తలపైన పోస్తే ఆయురారోగ్యాలతో ఉంటారని, నరదిష్టి తొలగిపోతుందని చెప్తారు. తల పై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. తలపైన భోగిపళ్ళు పోయటం వలన పిల్లల యొక్క మేధస్సు పెరుగుతుందని నమ్ముతుంటారు. శ్రీ మహావిష్ణువు యొక్క ఆశీస్సులు కూడా పిల్లలకు లభిస్తాయని చెప్తుంటారు. 12 ఏళ్లలోపు ఉన్న చిన్నారుల తల మీద ఈ భోగి పండ్లు పోయొచ్చు. భోగి పండుగ రోజు ప్రతి ఒక్కరూ తప్పకుండా నువ్వులు, బెల్లం తినాలి. భోగి పండుగ రోజు నువ్వులను దానం చేస్తే ఇంటికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. భోగి పండుగ రోజు ఇంటి ముందు కళ్ళాపు చల్లి ముగ్గులు వేసి ముగ్గు పైన గొబ్బెమ్మలు పెట్టాలి. గొబ్బెమ్మలు పెట్టలేని వారు ముగ్గు పైన బంతి పూలను పెట్టాలి. భోగి పండుగ రోజు ఎవరింటి ముందైతే గొబ్బెమ్మలుంటాయో ఆ ఇంట్లోకి ధనలక్ష్మి అడుగు పెడుతుంది. సంవత్సరమంతా ఎలాంటి లోటు లేకుండా ఆర్థికంగా సంతోషంగా ఉంటారు. భోగి తర్వాత రోజుని సంక్రాంతి పండుగ జరుపుకుంటారు. మకర సంక్రాంతి పండుగ రోజు సూర్యోదయానికంటే ముందే స్నానం చేయాలి.
సంక్రాంతి పండుగ రోజు స్నానం చేసిన తర్వాతే ఏదైనా ఆహారం తినాలి. పొరపాటున కూడా స్నానం చేయకుండా ఎలాంటి ఆహారం తినకూడదు. ఈ సంక్రాంతి పండుగ రోజు నిల్వ ఉంచిన ఆహారాన్ని అస్సలు తినకూడదు. సంక్రాంతి పండుగ రోజు తప్పకుండా సూర్య భగవానునికి అర్ఘ్యం సమర్పించాలి. అలా గనక సమర్పించినట్లయితే ఏడాదంతా కూడా పట్టిందల్లా బంగారంలా మారుతుంది. జాతకంలో ఉన్న గ్రహదోషాలు తొలగిపోతాయి. సంక్రాంతి పండుగ రోజు సున్నిపిండితో గనక స్నానం చేస్తే మంచిది. జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోతాయి. సంక్రాంతి రోజు ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టుకొని ఇంటి ప్రధాన తలుపు పైన స్వస్తిక్ గుర్తు వెయ్యాలి. ఇలా గనక వేస్తే ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. సంక్రాంతి రోజు ఏం చేసినా చేయకపోయినా తప్పనిసరిగా పితృతర్పణాలు వదులుకోవాలి. ఈరోజు పితృదేవతలకు తర్పణాలు వదిలినట్లయితే పితృగ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే శివునికి అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. సంక్రాంతి రోజున చేసే శివాభిషేకానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. శివాభిషేకం చేయలేని వారు ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు జపించాలి. సంక్రాంతి పండుగ రోజు పొరపాటున కూడా ఉల్లిపాయ, వెల్లుల్లి తినకూడదు. ఎవరికైనా పెరుగును గనక దానం చేసినట్లయితే విశేషమైన పుణ్య ఫలితాలు లభిస్తాయి. సంక్రాంతి రోజు పెరుగును దానం చేస్తే జీవితంలో డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు. సంక్రాంతి రాత్రి సమయంలో తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. సంక్రాంతి రోజు రాత్రి సమయంలో ఉపవాసం ఉండాలి. సంక్రాంతి తర్వాత రోజున కనుమ పండుగ జరుపుకుంటారు. దీన్నే పశువుల పండగ అని కూడా అంటారు. కనుమ పండగ రోజున గోమాతను పూజించిన వారికి అఖండ రాజయోగం లభిస్తుంది. కనుమ పండగ రోజు చనిపోయిన పెద్దలు భూమిపైకి వస్తారని నమ్ముతుంటారు. అందువలన ఈరోజు పూర్వీకులను తలుచుకుంటూ వారికి ఇష్టమైన వస్తువులను దానం చేయాలి. అలా గనక చేస్తే పెద్దలు చాలా సంతోషపడి ఇల్లు సంతోషంగా ఉండాలని దీవిస్తారు. గారెలు మాంసాహారంతో పెద్దలకు నైవేద్యం పెట్టాలి. కనుమ పండగ రోజు ఇంటి ముందు తప్పకుండా రథం ముగ్గు వేయాలి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. ఈ పండగ రోజు గోమాతను పూజించి గోమాతకు ఆహారం తినిపించి గోమాతను తాకినట్లయితే సకల దోషాలన్నీ తొలగిపోతాయి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది. గోవులను పూజించటము, పశువులకు ఆహారం అందించటము, పక్షులకు బియ్యం వేయటం వలన పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. కనుమ పండగ రోజు తప్పనిసరిగా మినపగారెలు తినాలి. ముఖ్యంగా కనుమ రోజు అస్సలు ప్రయాణాలు చేయకూడదు. ఈ వీడియోలో చెప్పిన విధంగా సంక్రాంతి పండుగ రోజు ఈ నియమాలు పాటించినట్లయితే సకల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.